Hi friends, welcome to the channel. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడైతే ప్రతి గురువారం సంత జరుగుతుంది.
ఏం పడుతుంది?
సో ఈరోజు కోడలు వాటి రేట్లు ఎంతో కనుక్కుందాం.
సరుకు దండిగా వస్తాయి. పోయిన వచ్చిన కొన్ని మొత్తం కలిసే వరకు డెబ్బై దుడ్లు ఎవడనుకుంటావు? అట్లా కాదన్నా, అరవై లోపల నేను అరవై లోపల పైన అడుగుతున్నారు,
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఏదైతే జత అరవై వేలు అడుగుతున్నారు.
పైన అడుగుతున్నారు. వద్దు, నేను డెబ్బై ఐదు వేలు చెప్పిన బేరం బేరం ఎవరు డెబ్బై లోపల కూడా చెప్పలేను. నేను డెబ్బై డెబ్బై ఐదు వేలు చెప్పినాను.
చూస్తున్నారా, మీరు చూస్తున్న కోడలు అయితే అరవై వేలకి అరవై వేలు అయితే చెప్తున్నారు. వాళ్ళు యాభై ఐదుకి అడుగుతున్నారు.
పైన అడుగుతున్నారు, పైన అడుగుతున్నారు, పైన అడుగుతున్నారు.
యాభై ఐదు పడు, యాభై ఐదు పడు,
వద్దు, నువ్వు నువ్వు అడిగినావు సంతోషం, సంతోషం పల్లె
యాభై ఐదు, యాభై ఐదు పన్నే
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరైతే యాభై ఐదు వేలకు అడుగుతున్నారు.
యాభై యాభై ఐదు పైన లేదురా, పైన లేదు, పైన లేదు.
వద్దు వానా వద్దు,
పడు ముప్పై మిడుకు
సంతోషం వద్దు. నువ్వు అడిగినా సంతోషం. పైన అడుగుతున్నావు, వద్దు లేదు లేదు పైన అడుగుతున్నావు.
యాభై ఐదు, యాభై ఐదు.
వద్దు అన్న, పైన ఇట్లా అడుగుతున్నాను.
లేదా
వద్దులే, వద్దు
ఒక మాట చేసి చెప్పు, చెప్పు, ఒక మాట చేసి
నేను లోపల బేరం లేదు, వద్దు, లోపల బేరం లేదు, వద్దు అనా అన్న లేదు అన్న, లేదు
ఏమంటావు అని అక్కడ కాళ్ళు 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 లేకపోతావు. చెప్పు చెప్పు చెప్పు.
లేదా అన్నా అరవై ఎనిమిది పట్టుకుంటావు, ఓకే. నేను డెబ్బై గిబ్బై కూడా వద్దు, అడుగుతాను ముఖం ఎనిమిది వేలు పట్టుకుంటావా?
నీవు లోన ఏమంటావు? అరవై లోన ఏమంటావు?
లోపల వద్దు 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 వద్దులేనా, వద్దు మీరు వద్దు వద్దబ్బా, మీరు ఊరుకున్నాను వద్దు చాలు.
రెండు తక్కువ పడు, రెండు తక్కువ పడు, రెండు తక్కువ పడు, రెండు తక్కువ పట్టు, రెండు తక్కువ
అన్న వెళ్ళలేనా, వద్దు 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 వద్దన్నా, వద్దు లేదన్నా. నేను నేను డెబ్బై లోపల ఎవరు చెప్పలేను, మీరు చెప్పండి.
లోన లోన అరవై లోనండి, అరవై లోనండి, రెండు తక్కువ
నేను డెబ్బై లోపల ఎవరు చెప్పలేను, వద్దబ్బా, వద్దు వద్దు వద్దన్నా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అవైతే అరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు.
నేను డెబ్బై లోపల చెప్పినాను, డెబ్బై డెబ్బై ఇప్పుడు రెండు వేలు దాకా అలాగే చెప్పినాను. ఎవరు ఎవరు చెప్పలేను నేను. వద్దు నాకు అంగడి లేదన్నా, వెళ్ళదు వెళ్ళదు.
ఒక్క మాట అన్నాను, నానేమంటా ఒక్క మాట లేదగా, ఒక్క మాట చెప్తా అయిపోయాగా అరవై కరస నీకు మాట్లాడదు ఇక లేదు.
సంతోషం లేనా? పైన అడుగుతున్నావు ఇస్తలే నేను. ఆడు నువ్వెంత చెప్పినావు? ఏడు మీద పడుకోతా, ఏడు మీద ఏడు మీద వద్దు వద్దు వద్దన్నా.
అరవైకి
పైన
అరవై అరవైకి అరవైకి అనగా ఒకటి అరవైకి ఏమంట నువ్వు?
నేను నేను అరవై అదో నా నా మాట లేదు. పైన అడుగుతావు ఇస్తలే నేను.
అరవై
పైన వద్దు వద్దన్నా, వద్దులే, వద్దు వద్దు వద్దన్నా.
అరవైకి అరవైకి అరవై అరవైకి
అన్నా ఐదు పైన కానీ ఐదు రూపాయలు లేను నేను వెళ్ళలేదన్నా.
ఏ ఒక్కడికైనా పట్టిస్తాను. అరవై అరవైకి
ఐదు లోపల ఐదు లోపల వెళ్ళలేను, ఐదు లోపల అన్న మీరు ఊకున్నానా? ఓనా మీరు ఊకున్నాను, ఏడు గదిస్తా ఊకుంది. వద్దు, మీరు అలా ఊకున్నాను అన్న, కొంచెం ఉండండి. వద్దు వద్దు వద్దులే వద్దులే కదా, వద్దు వద్దు వద్దన్నా. మీరు అలా పక్క పడినా వాళ్ళు అడిగి తక్కువ పెట్టి అడుగుతున్నారు. నేను ఇవ్వలేను. ఓకే, ఏ ఏ బా దా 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 అలా మీరు జరగని చెప్తారు అన్న. ఐదు పైన మాట్లాడతారా? లేదా కాదు వద్దు, నేను ఐదు రూపాయలు ఇయ్యను, ఇస్తలే ఐదు రూపాయలు ఇయ్యను, ఐదు రూపాయలు ఇయ్యను దళా, ఏ ఐదు రూపాయలు ఇయ్యను, దళా ఐదు రూపాయలు ఇయ్యను, ఐదు రూపాయలు ముఖ్య
చూసిన ఫ్రెండ్స్, వాళ్ళకి బేరం అయితే తెగతలేదు.
వాళ్ళు మళ్ళీ వచ్చేది లేరు. లే వద్దు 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 వద్దన్నా అన్నా, నేను వాళ్ళు బాధపడతారు, వాళ్ళు కూడా లేరా? లేరా? వాళ్ళు లేరా? వద్దు, బాధపడతారు వాళ్ళు. వద్దన్నా, ఐదు పైన ఐదు పైన ఐదు పైన నాకు తిడతారన్న వాళ్ళు తిడతారు, మేము అడిగినా ఊకేమంటారు. వద్దు.
ఒక మాట అంటామా ఏమన్నా అవల్ల లేదు, ఒక్క మాట అంటావు.
లేదన్నా, పైన కొంచెం ఉన్నాను.
ఐదు ఇరు వాళ్ళు రెండు అడిగారా? రెండు రెండు. నువ్వు ఐదు అంటావు, పద్దెన మాట అయిపోయా.
పొద్దునే అడిగినరా, పొద్దునే అడిగిన అది నిలబడి చూసుకుని మళ్ళీ వచ్చినారు వాళ్ళు. నేను ఎందుకంటే పోలే. అరవై మూడు మూడుకి ఆడొస్తాను.
అరవై మూడు వేలకైతే తీసుకున్నారు.
అయిపోయా నీకా? అమ్ము అమ్ముకొని మెడుకో.
చూసిన ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవైతే. Hi friends, welcome to the channel. ఇది ఈరోజు అయితే జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే కోడల సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత జరుగుతుంది. సో ఈరోజు సంతకైతే వచ్చిన ఇక్కడ వాటి ధరలు ఎంత ఉన్నాయో కనుక్కుందాం. చూస్తున్నారా, ఈ కోడలు అయితే డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. వాళ్ళు యాభై వేలకు అడుగుతున్నారు. మరి ఎడ వరకు వస్తుందో చూద్దాం.
మంచిగా ఆడుతూ ఆడుతున్నారు నాయన. ఆడు ఆడకండి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే డెబ్బై ఆరు వేలు అయితే చెప్తున్నారు.
అసలు బేరమే డెబ్బై డెబ్బై ఆరు డెబ్బై ఐదు చెప్తున్నారు అన్న.
నువ్వు ఆ మాట ఇడిచిపెట్టు, నువ్వు అమ్మేది ఉంటే అమ్ము, నువ్వు ఏం ఆ మాటనే పట్టుకోవద్దు నువ్వు.
మీరు లెక్క మీద చెప్పనీకి వస్తానా? మీరు లెక్క మీద చెప్పనీకి వస్తా. మీరు అట్లా చెప్తా అట్లా చెప్తే
ఏం అవి ఆ దూడలకి ఎట్లున్నాయా నీకు?
అవి ఆ దూడలంటే అవి నాకు రెండు వేలు ఆకుపోయింది, ఆకుపోయినా ఈ రెండు వేలు పిరమన్నా పిరమవాల్సిందే.
మరి నువ్వు
డెబ్బై లోపల డెబ్బై లోపల
ఉంటారా సార్? ఫోటో తీసుకో.
ఆ పిల్ల డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. డెబ్బై లోపల ఏనంటున్నాడు, లోపల డెబ్బై లోపల ఏనంటున్నాడు. అందుకనే నేను మాట చెప్తా అంటున్నా, చెప్పినా కూడా
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే డెబ్బై లోపల అయితే ఇవ్వను అంటున్నారు.
ఆయన వద్దంటే చెప్తాను.
వాళ్ళు యాభై ఎనిమిది వేలకు అడుగుతున్నారు.
ఎలా ఎలా పెద్ద ఎలా ఎలా మళ్ళీ ఓకే.
వెళ్తలేరా
ఇయ్యలేడు అడుగుకేందుకు
రా పట్టుకో కట్టుకో.
వద్దు అది బా బా వద్దు బా
ఎంత అంటే
కాదురా. అరే ఇటు రారా, ఆ మంచిగా నిలబడాలి కదా మనం. ఒకలే
నువ్వు అట్లా
నిలబడాలి కదా.
నిలబడాలి.
చేయొద్దు, నువ్వు ఊరికే ఇంత పొడుగు చేయొద్దు.
ఎంత చిన్న ఏం
ఆ సన్నవి అవి అట్లా ఉండవు, ఇవి అట్లా ఉండవు.
రెడీ
నువ్వు రా రా బా రా నువ్వు రా. వాళ్ళు అరవై అరవై ఎందుకంటే మన బేరం చేయగలం.
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇవైతే చూస్తున్నారా, వీటి ధర అయితే డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. వాళ్ళైతే యాభై ఎనిమిది వేలకు అడుగుతున్నారు.
ఎంతమంది పోటీ పెడతావు, ఎంతమందికి లేదు.
పోటీ
యాభై ఎనిమిది వేలకైతే బేరం కుదిరేటట్టు లేదు.
అనేది ఓడు తక్కువ పట్టుకొని పోండి, ఇంకా కట్టేసుకోపోండి.
ఎంతకి ఏ నువ్వు అట్లా చెప్తే రాయన, నువ్వు ఏం మంచి, నువ్వు ఏం చెమ్ముండు.
ఓడు తక్కువ పట్టే బైక్ సొమ్ములు ఉండాలి నా సొమ్ము నాణ్యాలు ఉండే కొన్నా.
ఆ దూడలంతా చూసిండవా?
అవ ఆ దూడలంటే ఆ దూడలు ఆ దూడలు వచ్చినాయి, ఓ రూపాయి తక్కువకి వచ్చినాయి అన్నా.
కావు, ఆ దూడలు ఎక్కడ, ఇవి ఎక్కడ? ఇవి
వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తారండి.
పెట్టుకోండి పెట్టుకోండి
సన్నగా ఉండేవి, అవి ఎక్కడ, ఇవి ఎక్కడ?
అవే బాగుండే అవే బాగుండే అంటున్నారు.
కొట్టు కొట్టు.
ఇక పోయినదే ముద్దులేరా అండి.
పోయినవే ముద్దు అంటే ఇవే ఇంత పొడుగు చెప్తే నువ్వు ఏమని చెప్పాలి చెప్పు?
పడుతుండే ఓడి తక్కువ పట్టుకోపో,
ఏడు పడుతున్నా నువ్వు.
ఏమో ఒకటి తక్కువ,
అవి నీకు గడం పోతుందా
ఓడి తక్కువ పట్టుకో
ఒకటి ఎక్కువలే,
నీకు?
అట్ట. దాని బేరం రాదు, బేరం రాదు బేరం.
ఒక రూపాయి ఎక్కువలే.
ఎందుకంటే వాడు తెచ్చుకునే రెండు, వాడేం వాడు అలా వాడి కడప అనేది చూడు అంతే.
మరి నీకు రూపాయి ఎక్కువ అన్నాం కదా.
వాడు ఐదు వందలు వచ్చినా అట్టే సంతోషంగా తీసుకునేవాడు వాడు.
కాదు, నీకు రూపాయి ఎక్కువ అన్నాం కదా.
ఇంకా వేరే వాళ్ళు ఉండరు ఇంత తక్కువ కడుపులు.
రేట్లు పన్నెండు మాకు రేట్లు పన్నెండు అంటే రేట్లు
ఐదు వేలు రాంది, మూడు వేలు రాంది, నాలుగు వేలు రాంది ఇయ్యరు. వాడి ఇంకా ఏమంటే యాదో బేరం కానీ
అయినా కానీ నువ్వు ఆ తీరు చెప్తావు, నువ్వు ఎక్కడ
తొమ్మిది వేలు చెప్తాడు ఆ పిల్లవాడు.
ఏమన్నా ఒక మాట చెప్తా, నీ ఎద్దుల మీద కొట్టు, రెండు వేలు ఇస్తాను కొట్టు.
అడుగు నేను అడుగు వద్దు అట, అటు ఇయ్యలేవు ఇయ్యలేవు వద్దు వద్దు.
నువ్వు అవన్నీ నువ్వు నువ్వు అట్టు నువ్వు నువ్వు అన్నది నువ్వు బేరం పెడుతున్నావు కదా, నువ్వు నువ్వు మళ్ళీ ఆ మంచినే పెట్టుకున్నావు నువ్వు
నాదే నాదే నాదే. నేను ఈ మంచికి తెలిసిన మంచి కాబట్టి నన్ను పిలిచా.
అంతే అంతే.
అవన్నీ చెప్పొద్దు, నువ్వు ఊరుకోవు నువ్వు.
ఈ మంచి నాకు తెలిసిన మంచి కాబట్టి నువ్వు చెప్తురా బా అంటున్నాడు.
మళ్ళీ ఆ మంచిది ఆ మంచిది అంటే ఈనాడు అంటే ఎట్ట?
లే వానలే నా ఏ సొమ్ము నాయ కాదు నాది కాదు, నాకు తెలిసిన మంచి కాబట్టి నువ్వు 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 చెప్తురా అంటే నేను చెప్పిన.
నువ్వు చెప్తున్నావు, నువ్వే మాట్లాడు మళ్ళా.
నువ్వు చెప్పు ఇప్పుడు మాట చెప్పు. ఏమి ఎనిమిది అరవై ఎనిమిది నేను రెండు వేలు అన్నాను కదా.
వద్దు ఆ మోకాల మోకాళ్ళ బేరం వద్దు.
నువ్వు అసలు నువ్వు
అరవై రెండు అన్నాను.
ఆ మోకాళ్ళ ఆ మంచి ఉంటే ఒక రూపాయి పెట్టిస్తాడు. ఆమె కూడా వాళ్ళకన్నా
లేకుండా లేదనా ఊరికే నువ్వు
లేదు
అది లేదాడా ఊకే
వాళ్ళకైనా మంచిగా రూపాయి పెట్టిస్తాడు.
బాగుంటే ఇంక రూపాయి కానీ నేను ఇప్పిస్తాను నేను. ఆడ ఒక రెండు వేలు ఇస్తాను.
కాదంటుండే వాడు ఐదు పైనే
ఏ వేరే ఇక్కడ
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇవైతే అరవై ఎనిమిది వేలకైతే పట్టుకుంటున్నారు.
పట్టి రా పోతే తాతయ్య పట్టి.
యా గంట లేదు.
వద్దులే వద్దులే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అరవై ఎనిమిది వేలకైతే తీసుకోవడం జరిగింది.
నా మాట నేను నెల పట్టుకొని పోవాను బేరం.
రావులేనా ఊరికి ఎందుకు రావు, చెప్పి వేస్ట్ రావులేనా.
ఎంతకైతే
అవెల్లా ఎందుకు ఎనభై రెండు ఎనభై కట్టుకున్నారా? ఎనభైకి
ఎనభై రెండు
కోపం అయితే నేను చెప్పింది ఎనభై రెండు చెప్పిన ఎనభై కట్టుకోను. నువ్వే మంచివి, కోపం అయితే బేరం అయితే నువ్వు మంచివి అని అంటే మళ్ళీ నేను పడింది ఏం చేస్తావు బాబాయ్?
డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై రెండు అనే డెబ్బై లోపల చెప్పాను.
నేను తొంభై ఐదు ఎనభై ఎనభై ఐదు చెప్పింది నీ అమ్మ బేరం కాదు. నువ్వు మంచి దెంగు అని రెండు వేలు మూడు వేలు వస్తాయి ఇది అమ్ముకొని. ఎప్పుడో ఎవడి సరే మనకు పడింది కోపం అవుతాడు బేరగాడు. ఈయన రెండు వేలు దెంగిండు పోయిన వారం మనకు ఐదు వందలు కూడా రాలేదు. అట్లా అంటే బాబాయ్ పోయిన వారం నీకు తెచ్చిన గంటకు మూడు వేలు తుట్టిన పోయిన అమ్ముకున్నా, ఏమంటే రెండు వేలు లాభం వచ్చింది. ఎవడైనా అది ఇచ్చిపెట్టి అమ్ముకో. ఇప్పుడు అన్నకాడికి అంటాడు డెబ్బై మూడు అంటాడు, ఇంకా అప్పటి నుంచి ఇంక అంతే అన్నకాడికి సరే బాబాయ్ కోపం అవుతాడు మంచి బేరగాడు. ఆ మంచి వాడు ఆదోని బేరగాడు ఆయన. ఆదోని తిక్కంట ఆయన. మనం ఎన్నోసార్లు తిరుగు తిరిగినావు కూన ఉన్నావు అని అట్లా కోపం అవుతారా బాబాయ్ బేరగాడైనా.
ఇప్పుడు ఎంత చెప్పినావు అన్నది?
తొంభై చెప్పినా.
తొంభై ఐదా? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే జత తొంభై ఐదు వేలు అయితే చెప్పినారు. అదే డెబ్బై రెండు వేలకు అడిగినారు, బేరం అయితే కుదరలేదు. Hi friends, welcome to the channel. ఈరోజు అయితే ఇక్కడ సంత జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే జరుగుతుంది. ఇంకా ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. చూస్తున్నారా, ఇక్కడ చూస్తున్న ఎద్దులు అయితే అన్నీ లక్ష ఇరవై పైనే చెప్తున్నారు. ఇవన్నీ వచ్చేసి ఒకటే మంచిది. చూస్తున్నారా, ఈ ఎద్దులన్నీ ఒకటే మంచివి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎద్దులు అయితే చాలా చాలా బాగున్నాయి. Hi friends, welcome to the channel. ఈరోజు అయితే ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇదైతే జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం. ఈరోజు ప్రతి గురువారం అయితే ఇక్కడ సంత జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని పాల పాల కోడలే ఉంటాయి. అండ్ వీళ్ళైతే ఎంత చెప్తున్నారో ఒకసారి పోయి అడుగుదాం, చూద్దాం.
కాలం లేకపోతే లేదు బాగా చెప్పినట్టు ఈయన ధర్మ కూడా చెప్తే కాలం లేనప్పుడు నేనేం చెప్తాను? నేను అంత చెప్తే కానీ నువ్వు నీకు లేనప్పుడు నేను
ఆడ దుడ్డు తీసుకున్నాడు రా.
మరి ఇటు జనం ఐదు నూరు ఇటు అంటే ఫస్ట్ చెప్తారు, అటు ఏళ్ళు ఏళ్ళు ఫస్ట్ చెప్తారు.
అయితే బేరం అయింది, వీళ్ళైతే తీసుకున్నారు. మరి ఎంత తీసుకున్నారో తెలియదు, ఒకసారి అడుగుదాం మనం.
ఏంటివి ఏ కింద డిసెంబర్ కట్టేస్తే అంతా కుట్టుకుందులే. ఎక్కడ పోతాంలే? యా యూట్యూబా? ఇడి ఇడి నలభై ఐదున్నర.
ఎంత తీసుకుంటారా?
నలభై ఆరు.
నలభై ఆరుకి తీసుకుంటారా? ఓకే చూస్తున్నారు, ఇవైతే నలభై ఆరు వేలకి అయితే తీసుకోవడం జరిగింది.